మూడో విషయం చూడండి, సామెతల గ్రంథం 19వ అధ్యాయము ఏమండి మరి 14వ వచనాన్ని మనం చూస్తున్నాం. గృహమును విత్తనమును పితరులు ఇచ్చిన స్వాస్థ్యము, స్వబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము. దేవునికి స్తోత్రం. అయ్యా పురుషులారా వింటున్నారా? నూతనంగా వివాహం జరిగిన వారి గురించి కానీ, ఏమంటే వివాహమైన వారి గురించి కానీ దేవుడు చెప్తున్నాడు ఏమంటే, మన పితరులు మన పెద్దలు ఏమిస్తారంట? గృహముని ఇస్తారు. తర్వాత విత్తనం, విత్తనం అంటే ఫలము. వాళ్ళ ఆస్తిలో కొంత భాగము గృహాన్ని, విత్తనమును మనకి ఇస్తారు. దేవుడు మాత్రం ఏమిస్తాడు తెలుసా? దేవుడు మనకి ఏ బహుమతి ఇస్తున్నాడంటే స్వబుద్ధి గల భార్య యెహోవా ఇచ్చిన దానం. దేవునికి స్తోత్రం. ఏమండి, స్వబుద్ధి గల భార్య దేవుడిచ్చిన ఒక దానం. ఏమండి, దేవుడు ఒక దానంగా మనకిచ్చాడు. భార్య రూపంలో ఒక గిఫ్ట్ ఇచ్చాడు మనకు. ఏమండి, ఒక మంచి మాట మీరు చూడండి, ఒక మాట. అదే సామెతల గ్రంథం 18వ అధ్యాయము 22వ వచనం. భార్య దొరికిన వానికి మేలు దొరుకును. దేవునికి స్తోత్రం. భార్య దొరికిన వానికి మేలు దొరికెను. ఏమండి, భార్య దొరికిన వానికి తేలు కాదు. అర్థమవుతుందా? దేవునికి స్తోత్రం. భార్య దొరికిన వానికి తేలు కాదు. ఏమంటున్నాడు ఆయన? మేలు. ఈరోజు చాలా మంది భార్యలు తేలులాగా మారిపోయారు భర్తలకి. తేలు కుడితే ఒకసేపు, ఏమండి, తేలు కుడితే ఒకసారి కుడితే ఇంచుమించు ఒక 5-6 గంటలు విషం ఎక్కుతుంది శరీరం అంతా కూడా, బాధపడతాడు. అయితే ఇక్కడ గమనించండి, గయ్యాలి భార్య ఉంటే, గయ్యాలితనం కలిగిన భార్య ఉంటే అది ప్రతి దినము కుడుతూనే ఉంటుంది. గయ్యాలితనం కలిగిన భార్య దొరికితే అది ప్రతి దినం కుడుతూనే ఉంటుంది. ప్రియమైన దేవుని వారు, తేలు ఒక్కసారి కుడుతుంది. అయితే ఇక్కడ గమనించండి, గయ్యాలితనం కలిగిన భార్య ప్రతి దినం కుడుతూనే ఉంటుంది. ఆ ఇంటికి వెళ్ళాలంటే భర్త భయపడతాడు. ఏం చేశాడు చెప్పండి? భర్త ఇంటికి వెళ్ళాలంటే గజగజ వణుకుతాడు. అయ్యా ఎందుకయ్యా నువ్వు ఇంటికి పోయి ఎప్పుడు చూసినా బయట ఉంటావంటే, అయ్యా నేను ఇంటికి పోయేట కంటే బయట ఉండడమే మేలు. ఎందుకు? నాకు దేవుడు మేలు కాదు ఇచ్చింది. ఏది చెప్పండి? దేవుడు మనకి ఇచ్చింది ఏంటో తెలుసా? మేలు. ఏమంటే దేవుడు ఒక దానంగా ఒక స్త్రీని మనకిస్తే, ఒక మేలుకరంగా ఒక స్త్రీని మనకి భార్యగా ఇస్తే, ఏమండి దేవుడిచ్చిన ఆ మేలుని ఏమండి మన కీడుగా తయారు చేస్తామా చెప్పండి? దేవుడిచ్చిన ఆ మేలుని అనుమానముతో అవమానపరుస్తామా చెప్పండి? ఈరోజు భార్యాభర్తల మధ్యన భయంకరమైన అనుమానాలు. ఏమండి, బయటికి వెళ్తే అనుమానం, లోపలికి వస్తే అనుమానం, అనుమాన జీవితంతో ప్రారంభం. ఏమండి, బయటికి వెళితే ఏమండి, ఒక చక్కగా రెడీ అయ్యి వెళితే పురుషుడు వెళ్ళిన అనుమానమే, భార్య వెళ్ళిన అనుమానమే. అనుమాన జీవితంతో కొనసాగితే ఆ కుటుంబాలు చెల్లా చెదరమైపోతాయి.
ఇక్కడ ప్రభు చెప్తున్నాడు ఏంటో తెలుసా? భార్య దొరికిన వానికి మేలు దొరికింది. ప్రియులారా, దేవుడు ఒక మేలు నీకు ఇచ్చాడు. ఆ మేలుని నువ్వు అవమానపరచవద్దు. ఆ మేలుని నువ్వు కీడుగా భావించవద్దు. ఆ మేలుని సంరక్షించుకునే బాధ్యత నీకు ఉంది. ఆ మేలుని పోషించే బాధ్యత నీకు ఉంది. ఆ మేలుని ప్రియులారా నువ్వు అవమానపరచకుండగా జాగ్రత్తగా పరుచుకోవాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది.